Hello friends, నేను మీ Shalini. Welcome back to our channel Shalini Specials. Last వీడియోలో మేము మా జర్నీ అలాగే ముందు రోజు ఏం చేసామన్నది కూడా చూసాం. సో ఆ వీడియో చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. So go and click watch the video. ఇంకా మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగే లేచేసాం. లేచి తలస్నానం అది చేసి ఇంకా నేను వచ్చేసి పాపకి మేమే జడ వేయాలన్నమాట. సో ఆ జడ వేసే హడావిడిలో నేను వీడియో అనేది రూమ్లో ఏం చేసామని షూట్ చేయలేదు. జస్ట్ మేము రూమ్లో ఇంకా పా ఫ్రెష్ అయ్యి పాపకి డ్రెస్ అది వేసేసి జడ వేసేసాను. ఇంకా జడ వేసిన తర్వాత టిఫిన్ బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా మేమైతే నైన్ నైన్ థర్టీ కల్లా ఇక్కడ కంపల్సరీ మేడం అయితే అంటే మేము పిల్లల్ని వాళ్ళకి అప్పగించాలి. అప్పుడే వాళ్ళు ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ ఉంటుంది ప్రోగ్రామ్. ఇంకా ఆ టైం వరకు మేకప్ అంతా కూడా కంప్లీట్ చేస్తారు. అంటే మోస్ట్లీ ఇక్కడ వచ్చేసి maximum eighty to ninety members పిల్లల దాకా ఉంటారు. సో అందరికీ మేకప్ వేసే లోపల ఆ టైం పడుతుంది కాబట్టి మేము నైన్ థర్టీ టెన్ కల్లా అక్కడైతే మేడంకి పిల్లల్ని అప్పగించాలి కాబట్టి నైన్ థర్టీ అక్కడికల్లా రీచ్ అయిపోయాయి అనమాట. ఇంకా పాపని దింపేశాక ఇంకా మాకైతే ఇంకేం పని ఉండదు కాబట్టి ఇంకా మస్తు బోరు కొట్టింది కాసేపు అయితే. ఇంకా కాసేపు మా వాడిని అటు ఇటు తిప్పాము. వాడైతే ఒక చోట కూర్చోడు అనమాట. ఇంకా వాడిని తీసుకొని ఇంకా అక్కడ చుట్టుపక్కల కాసేపు అలా తిరుగుతున్నాం. కానీ బయట అయితే ఎండలు మండిపోతున్నాయి. మా వాడేమో ఒక దగ్గర కూర్చోడు అనమాట, అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. కానీ ఆడిటోరియంలో మా ప్రోగ్రామ్ వచ్చేసి ఈవినింగ్ అంటే ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ నుంచి నైట్ వరకు జరుగుతుంది. ఇంకా మార్నింగ్ వచ్చేసి నర్సరీ అంటే ప్లే స్కూల్ వాళ్ళది పిల్లలది ప్రోగ్రామ్ ఉండే. ఓకే, అదైతే మాకు చాలా మంచిగా అనిపించింది. చిన్న పిల్లలు అయితే చాలా క్యూట్ క్యూట్ చేశారు. నాకు అది చూస్తున్నప్పుడు మా బాబు లాస్ట్ ఇయర్ నర్సరీ అప్పుడు యాన్యువల్ డే గుర్తొచ్చిందనమాట. చాలా అంటే చాలా క్యూట్గా చేశారు. సో అక్కడ కొంచెం టైంపాస్ అయితే అయ్యింది. అక్కడే ఇంకా మేము కూర్చొని ఉండిపోయాం ఒక టూ త్రీ అవర్స్ అయితే. ఇంకా వాళ్ళ ప్రోగ్రామ్ చూసుకుంటూ అక్కడనే కూర్చున్నాం అనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మా పిల్లలది వచ్చేసి టూ ఓ క్లాక్ స్టార్ట్ అయింది. అప్పటికే లైట్గా అంటే ఆకలి కూడా వేయలేదు. మార్నింగే కొంచెం హెవీగా దోశ, ఇడ్లీ ఇంకా వడ అని చెప్పేసి అవి ఇవి తినేసాం కాబట్టి అంతగా అయితే ఆకలి అవ్వలేదు. ఇంకా మా ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ అన్నారు కానీ two thirty two forty five ఆ టైంకి స్టార్ట్ అయిందనమాట ప్రోగ్రామ్ వచ్చేసి. ఇంకా చీఫ్ గెస్ట్గా వచ్చేసి అఖిల గోపాల్ కృష్ణ గారు, ఇంకా హ్యామ్ సుందర్ గారు, సో కొంతమంది కామెడీ యాక్టర్స్ వచ్చారు. అలాగే ఇక్కడ పింక్ షర్ట్ ఆరెంజ్ అంటే ఆ షేడ్లో కనిపిస్తుంది ఆయన వచ్చేసి ఠాగూర్ సినిమాలో చిరంజీవి గారు పక్కన చేశారనమాట, వాళ్ళు వచ్చారు. ఇంకా చీఫ్ గెస్ట్గా జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు కూడా వచ్చారనమాట. సో ఫస్ట్ అయితే ఇక్కడ నటరాజస్వామికి దీపారాధన చేసి ఫస్ట్ అయితే మహాగణపతి సాంగ్తో అయితే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశారు. అలాగే మీలో ఎంతమందికి క్లాసికల్ డాన్స్ అంటే ఇష్టమో నాకు కమెంట్ చేయండి. నాకు క్లాసికల్ డాన్స్ అంటే చాలా ఇష్టం, అలాగే వెస్ట్రన్ డాన్స్ కూడా ఇష్టం. కానీ నేనైతే నేర్చుకోలేకపోయాను కాబట్టి మా పాపకు నేర్పిస్తున్నాను. అంటే తను వచ్చేసి ఫస్ట్లో అంత ఇంట్రెస్ట్ చూపించేది కానీ కానీ సో ఒక టూ ఇయర్స్ నుంచి నేర్చుకుంటుంది కాబట్టి నేర్చుకొని నేర్చుకొని తను చాలా ఇంట్రెస్ట్ చూపించేది అనమాట.
సో ఫస్ట్ అయితే ఇక్కడ పెద్ద పిల్లలతో స్టార్ట్ చేశారు ప్రోగ్రామ్ అనేది. ఈ పిల్లలైతే అండి చూడ్డానికి అసలు classical program అంటే కొంతమంది అంటే నా వెనుకున్న వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే అక్కడ నా అబ్బా క్లాసికల్ డ్యాన్స్ కూడా ఎంత నైట్ వరకు ఏం చూడలేము అనుకుంటున్నారు. కానీ నేనైతే క్లాసికల్ డ్యాన్స్ని అస్సలు బోర్గా ఫీల్ అవ్వనండి. అసలు ఎంత చూద్దాం అనుకోతే కొద్దీ నాకు ఇంకా చూద్దాం చూద్దాం అనిపిస్తుంది, కానీ అస్సలు బోర్ కొట్టదు. అలాగే మీలో ఎంతమందికి క్లాసికల్ డ్యాన్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంది, ఎంతమంది మీకు నేర్చుకు కమెంట్స్లో చెప్పేయండి.
అన్నట్టుగా ఉంటుంది. అలాంటి గొప్ప పాట. ఆ పాటని సాయి కృప కళాక్షేత్రం వారి బిందు మాధవి గారి ఆధ్వర్యంలో, వారి శిక్షణలో ప్రముఖ సీనియర్ చలనచిత్ర నటుడు, చాలా సీనియర్ అయిన హేమసుందర్ గారు, చాలా మందికి తెలిసే ఉంటుంది.
ముందు
ఆయన కూడా త్వరలో వచ్చేస్తున్నారు కాబట్టి.
కాడు చూడవా నువ్వా?
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయ.
నేను ఇక్కడ మొత్తం సాంగ్ కూడా పెడతలేను, నాకు ఇదే కాపీరైట్ వస్తుందో లేదో తెలియదు కానీ అందుకని చెప్పేసి నేను మొత్తం సాంగ్ అయితే పెడతలేనండి. ఒకవేళ అంటే ఈ వీడియో పోస్ట్ చేసేటప్పుడు నాకు కాపీరైట్ ప్రాబ్లం వస్తే నేను ఆ సాంగ్ ప్లేస్లో కూడా వాయిస్ ఓవర్ ఇచ్చేసాను అనమాట. ఇంకా మా పాప అయితే చాలా క్యూట్గా చేసింది, చూడడానికి చాలా బాగా అనిపించింది. సో తనైతే ఈ ప్రోగ్రామ్ కోసం దాదాపు త్రీ మంత్స్ నుంచి వెళ్ళే స్కూల్కి వెళ్ళేది, దీని తర్వాత వెంటనే కరాటే క్లాస్ ఉన్నది కంటిన్యూస్ పాపం చాలా కష్టపడ్డదండి. ఓకే, ఎంత కష్టపడ్డా కూడా తన ఫ్యూచర్ బాగుంటుంది అన్నప్పుడు ఇలాంటివి నేర్పించడంలో తప్పు లేదన్నమాట. పేరెంట్స్ మనం ఎంకరేజ్ చేయడం వల్లనే వాళ్ళు కూడా వాళ్ళ జీవితంలో ముందుకనేది వెళ్ళగలుగుతారు. సో పేరెంట్స్ మీరు కొంచెం చాలా ఓపికగా, సో ఆల్మోస్ట్ అందరు పేరెంట్స్ కూడా ఓపికతోనే ఉంటారు. సో ఇంకొంచెం ఓపికతో మన పిల్లల్ని మనం కొంచెం ముందుకు తీసుకెళ్ళామంటే వాళ్ళు చాలా చక్కగా నేర్చుకుంటారనమాట. సో మీ పిల్లలకి కూడా ఏమంటే ఇంట్రెస్టో తెలుసుకొని మీరు వాళ్ళని అందులో ఎంకరేజ్ చేయండి. అలానే స్టడీస్ని పక్కన పెట్టమని కాదు, ఏ దా ఏం నేర్చుకున్నా కూడా స్టడీస్తో పాటు నేర్పించాలి. ఎందుకంటే ఈ కాలంలో స్టడీస్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే స్టడీస్ ఒక్కటే ఇంపార్టెంట్ కాదని కొంతమంది అంటారు, కానీ నా వరకు వస్తే మాత్రం నేనైతే స్టడీసే ఇంపార్టెంట్ అని చెప్తానట. మెయిన్గా ప్రతి ఒక్క ఆడపిల్లకైతే ఖచ్చితంగా చదువుకోవాలండి. చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే మాత్రమే ఫ్యూచర్లో వాళ్ళకంటూ ఒక రెస్పెక్ట్ అంటుంది. సో ఆడపిల్లల తల్లిదండ్రులందరికీ ఒకటే, వాళ్ళకి త్వరగా అంటే ఈ కాలంలో ఓకే చాలామందికి అవేర్నెస్ ఉంది, కానీ అంటే మా మన నైంటీస్ కిడ్స్కి అయితే కొంతమందికి అయితే ఉంటుంది, ఎయిటీన్ ఇయర్స్కి నైన్టీన్ ఇయర్స్కి పెళ్ళి అయిపోతుంది కాబట్టి తెలిసి ఉంటుంది. సో మన ఆడపిల్లల్ని మనమే మనం ఒక ఆడవాళ్ళం కాబట్టి మన పిల్లల్ని ఖచ్చితంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడేంత వరకు మనం సపోర్ట్గా ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఇంక ఇక్కడైతే తన performance అయిపోయిన తర్వాత తనకి ఆఫ్టర్నూన్ లంచ్ కూడా పెట్టేశాను. సో పాపం తను లంచ్ తినేసరికి త్రీ త్రీ థర్టీ అయిపోయింది అంటే, కానీ నేను స్నాక్స్ అయితే పెట్టాను అనమాట తనకే అక్కడ. సో సో తనైతే స్నాక్స్ కానీ జ్యూస్ కానీ కొంచెం పెట్టి పంపించాను. సో అవి తీసుకుంది. ఇంకా అవి అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇందులో వచ్చేసి ఓన్లీ మ్యూజిక్ ఉంటుందండి. ఈ సాంగ్ చేసేటప్పుడు వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కానీ ఒక్కొక్కరిది అబ్బా ఏమన్నా చేశారండి అసలు. మీరు ఈ performance చూడాలంటే యూట్యూబ్లోనే are six TV అని ఉంటుంది. అందులో వచ్చేసి అంటే ఆ ఛానల్ వచ్చేసి మా పాపకి నేర్పించే గురువు గారిది బిందు మాధవి మేడం గారిది అనమాట. సో అక్కడ మీరు వచ్చేసి ఈ వీడియోస్ అన్నీ ఫుల్గా చూడొచ్చు. సో అది వచ్చేసి are six TV ఛానల్లో ఉంటుంది యూట్యూబ్లోనే. సో సర్చ్ చేసి మీరు ఒకవేళ ఫుల్ సాంగ్స్ చూడాలంటే అందులో చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి హేమ్ సుందర్ సార్తో కానీ ఇక్కడ అలాగే అక్కెల గోపాలకృష్ణ గారితో కానీ సోల్ వీడియో అయిపోయి అంటే మా పాప పర్ఫార్మెన్సెస్ అంతా అయిపోయినాక కొన్ని ఫొటోస్ దిగి ఇంక ఇంటికైతే అంటే రూమ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. రూమ్కి వెళ్ళేసరికి టెన్ థర్టీ లెవెన్ అయిపోయిందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి తన పర్ఫార్మెన్స్కి గుర్తుగా అందరికీ కూడా మొమెంటోస్ అయితే ఇచ్చారు. అలాగే తన సర్టిఫికెట్స్ కూడా ఇచ్చారంట. ఈ సర్టిఫికెట్స్ మనకి ఫ్యూచర్లో యూస్ అవుతాయి పిల్లలకి. కాబట్టి ఇంకా మేము రూమ్కి వెళ్ళి ఇంకా ఆ పాటికి టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది కాబట్టి పడుకొని నిద్రపోయాం. రూమ్కి వెళ్ళాక షూట్ చేయాలి. ఇది వచ్చేసి దాని తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ త్వరగా లేచి రెడీ అయిపోయి ఇంకా ట్రైన్ ఉంటుందన్నమాట. ఇంకా మేము వచ్చేసి మలక్పేట్ టు జడ్చర్లకి ట్రైన్ బుక్ చేసాము. టైంకి కూడా వెళ్ళామన్నమాట. మన ట్రైన్ మా ముందు నుంచి వెళ్తున్నా ఈ ట్రైనా కాదా అని చెప్పి డౌట్ వచ్చి ఆఖరికి ట్రైన్ కూడా మిస్ చేసుకున్నాం అనమాట. ఇంకా ట్రైన్ మిస్ చేసుకున్నాం. ఇంకా ఇంకా రవీంద్ర భారతి నుంచి మలక్పేట దాకా అయితే మెట్రోలో వెళ్ళాము. మెట్రోలో వెళ్ళి అంటే టైంకి హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళాము. ఇంకా మేము వేర్ is my ట్రైన్లో ట్రైన్ ఎక్కడుందని చూస్తే సో అది ఇంకా స్టార్ట్ అవ్వలేదు, కాచిగూడలో ఉన్నట్టు చూపించింది. అందుకని మేము కన్ఫ్యూజ్ అయ్యామన్నమాట. ఇంకా ఆ ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఒకరిని అడిగితే ఇదే అమ్మ ట్రైన్ మాబ్నార్కి వెళ్ళేదన్నారు. ఇంకా ఓకే సైలెంట్ అయిపోయి దానికి నెక్స్ట్ వచ్చిన ట్రైన్ ఎక్కి ఇంకొక అది ఎక్కడి వరకు వెళ్తుందో అక్కడి వరకు వెళ్ళి అక్కడ నుంచి జడ్చర్లకి అయితే క్యాబ్ బుక్ చేసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఓకే అండి, ఇదే ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel Shalini Specials. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు మన వీడియోస్ చూస్తూ ఉండండి. Take care, bye.